అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలనే చేస్తున్నాను. ఇప్పుడు నేను చేసేది చాలా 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 పూర్వుల నాడుది. అంటే పూర్వుల నాడు అంటే మా అమ్మ, మా అమ్మమ్మ, మా తాతలు, మా పొంతాతలు అప్పుడు అప్పుడు అనమాట. కానీ ఇప్పటికీ వదలలేదనమాట, చేసుకుంటున్నారనమాట. మేము మేము అది చూపిస్తున్నాను, నేను ఎలా చేస్తానో చూసుకొని మీరు కూడా చేసుకుంటే చింతపండు వాడుకోకుండా ఇది వాడుకుంటే చాలా బాగుంటుంది. చింతపండు గ్యాస్, ఇది అయితే గ్యాస్ ఉండదు, చాలా బాగుంటుంది. నేను అందుకని చెప్తున్నాను. పోయిన సంవత్సరం ఆ పోయిన సంవత్సరం చేసి చూపించాను కదా, ఇప్పటికీ వాడుకుంటున్నాం, చింతపండు వాడట్లా. అదేవిధంగా ఇప్పుడు కూడా నేను చేస్తాను, మీరు చూసి చేసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అమ్మా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. అమ్మా Srikakulam palle Ruchulu ఛానల్. ఇదిగోమ్మా ఐదు కాయలు రసాలు తీసుకుని, పెద్ద రసాలు చూడ చూడండి. ఇగో కాయలు. ఇప్పుడు ఈ కాయలు నేను గీస్తాను. శుభ్రంగా జీడదంతా కడుక్కోవాలి, కడిగేసి గుడ్డతో తుడిసేసుకోవాలి. తుడిసేసుకుంటే అప్పుడు మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. పైన తొక్క నేను తీస్తాను చూసారా, మీరు కూడా అలా తీసేసుకోండి. కాయలు తీసుకొని ఇలా తొక్కలు తీసేసుకుంటే మనకి శుభ్రంగా బాగా నీట్గా ఉంటుంది. చూడమ్మా తొక్కలు చూడు, ఇలా తొక్కలు తీసేసుకోవాలి. తొక్కలు తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కాయలు ఈ కాయలు మనం ఏం చేయాలంటే, ఈ మూడుకులు ఉన్నాయి కదా ఇప్పుడు గీసేసినవి, అవి తీసేసుకోవాలి. చిన్న ముడుకు ప్రతి దానికి ఉంటుంది, తీసేసుకోవాలి. ఇదిగోండమ్మా కాయ, ఈ కాయని ఇలా పట్టుకొని నేను కత్తి పెడతాను కోస్తున్నాను. మీరు కత్తితో కోసుకున్న వాళ్ళు అయినా కానీ ఎవరైనా ఒకటే. టెంక్ పెద్ద టెంక్ వచ్చేసింది, ఇలా వచ్చింది కదా, ఇదిగోండి ఇలాగా ఒరు ఎండు ఒరుగు అంటే ఇదే ఒరుగు బద్దలు. కొద్ది మందంగా ఉండేలాగా ఉంటే ఇంకా మధ్యలో తీసేయండి, ఎందుకంటే తొందరగా ఆరిపోతాయి కదా. ఇదిగోండమ్మా చూడండి, ఐదు కాయల ముక్కలు ఇవి ఇవి అయినాయి అన్నమాట. ఈ రకంగా ముక్కలు చేసుకుంటే చక్కగా ఎండిపోతాయి. ఒరుగు ఎండు ఒరుగు అంటే ఇదే మేము పెట్టుకుంటాం అనమాట. సూపర్గా ఉంటుంది అనమాట. సంవత్సరం పొడిగైతే ఉంటుంది. బాళ్ళు బాళ్ళు కుండలకి ఇలా పెట్టుకొని ఉప్పు వేసుకోవటం, మళ్ళీ పెట్టడం, మళ్ళీ కసి వేయడం, మళ్ళీ ఉప్పు వేయడం, అలా చేసుకొని సంవత్సరం పొడిగైతే ఉంచుకుంటాం అనమాట. సూపర్గా ఉంటుంది. వర్షాకాలంలోనైతే అసలు ఎంత బాగుంటుందో. పప్పులో వేసుకొని పప్పు, వంకాయ కూర, నెత్తళ్ళు, నెత్తళ్ళు అంటారు చూడండి, మెత్తళ్ళు అంటారు. ఆ నెత్తల్లోనూ ప్రతి ఇదే గుమ్మడి ఎలా అంటే మినప్పప్పుతో వడియాలు పెట్టుకుంటాం, వాటిల్లోనూ ప్రతి దాంట్లో కూడా వేసుకొని తింటారనమాట. చింతపండు వాడరు. అందుకనే వాళ్ళు గ్యాస్ లేదు, సూపర్గా ఉన్నారనమాట మనుషులు. మనం అన్నీ తినబట్టే గ్యాస్ ఎక్కువైపోతుంది. మనము మనము వదిలేసాము, ఇంక పట్టించుకోవట్లే. మనము మనము మనం ఈ తిండికే అలవాటు పడిపోయాము, పట్టించుకోవట్లేదు అనమాట. అది ఇది ఇగో టెంకులు, టెంకులు చూడండి ఒకసారి. ఐదు టెంకులు. ఈ టెంకులు మా కాలంలోనూ వేసుకుండే వాళ్ళం అమ్మ, ఎండబెట్టుకునే వాళ్ళం, పారేసే వాళ్ళం కాదు. ఎందుకు ఎండబెట్టుకునే వాళ్ళం అంటే ఒకరికి నలుగురు ఉండేవాళ్ళం కదా అప్పుడు. మరి అందరం వండుకోవాలంటే ఇక ఎంత పప్పు వండాలి, ఎంత ఇది వండాలి కాబట్టి వాటిలో నీ టెంకి తిప్పిస్తే సరిపోద్ది, శుభ్రం బాగుంటుంది, పుల్ల పుల్లగా బాగుంటాయి, చక్కగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఏముంది, ఎంత పప్పు వండుకుంటారు, అంత పప్పులో నాకు టెంకే సరిపోద్ది, ముక్కలు ఎప్పుడు వేస్తాము, అందుకని తీసి పక్కన పడేస్తాను అనమాట. అది టెంకులు ఇట్లా ఈ ముక్కల వరకే ఆరబెడుతున్నాను. మీ నేను ఎలా చేస్తున్నానో మీరు అలా చేసుకోండి, మీకు బాగుంటాయి, శుభ్రంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటారు. ఇవి తింటే ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. నా చిన్నప్పుడు మా అమ్మ వండి నెత్తల్లో కానీ అట్లో కానీ వేసి వండి వండితే తింటే అసలు ఎలా ఉండేది అనుకుంటున్నారు. పొలం గట్టుల్లో పనికి పోతుంటే అవి రాగా గబగబ అన్నం తినేసి ఇవి నంచుకొని అవి తింటా ఉంటే ఎంత మనుషులు ఎంత బాగుండేవాళ్ళు, ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, ఎంత చక్కగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏంటి అసలు ఆ కూర్చుంటే లేగలేవు, లేకపోతే కూర్చోలేవు, అన్ని రోగాలే, అన్ని నొప్పులే, మోకాళ్ళ నొప్పులు, ఈ నొప్పులు, ఆ నొప్పులు, అన్ని ఏ నొప్పి అని లేదమ్మా. ప్రతి నొప్పి, ప్రతి గ్యాసు అందరికీ అందరికీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు వచ్చున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండమని మరీ మరీ కోరుకొని చెప్తున్నాను అమ్మ. ఒక దాకైనా ఒక తపేలైనా మీరు ఎందులోనైనా వేసేసుకోండి. ఉప్పమ్మ ఇది కల్లుప్పే, కానీ నేను ఎండబెట్టి ఆడిచ్చేసుకుంటాను అనమాట. కల్లుప్పే ఇది వేస్తున్నాను చూడండి, కానీ మెత్తటి ఉప్పు అనమాట. ఇదిగోండమ్మా పసుపు, పసుపు వేసేసుకోండి ముక్కలకి. యాభై గ్రాములు మెత్తటి ఉప్పు వేసా,
ఉప్పు యాభై గ్రాములు, పసుపు రెండు స్పూన్లు, అంతే కదమ్మా.
అంతంతే. ఇప్పుడు శుభ్రం కలిపేసుకోవాలమ్మా, ఉప్పు కలిసేదాకా పసుపు కలిసేదాకా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుంటే కొంచెంసేపట్లో నీళ్ళు వస్తాయి.
ఐదు కాయలండి మనం వేసింది, రసాలే ఐదు కాయలు తీసుకున్నాం. రసాలతోనే చేయాలా, ఇంకో కాయలు చేసుకోవచ్చమ్మా?
కలటరకాయలు చేసుకోవాలి. అంటే ఏటు వంకమూతకాయలు ఏటు అంటారు, కానీ మేమైతే మాత్రం కలటేరు అంటాం. అవి అవే పుల్లగా ఉంటాయి అన్నమాట.
లాస్ట్లో వస్తాయి, ఆ కాయలతో కూడా చేసుకోవచ్చు అంటండి. రసాలు కలటకాయలు అంటే ఏమంటారంటే తో ఏదో అంటారు, ఇంకో పేరు ఉంది వాటికి,
సోలాపురి సోలాపూరి
సోలాపూర్, సోలాపూర్ కాయలు అని అంటారు. వాటితో కూడా చేసుకోవచ్చు అంటండి. ఇవి సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చు, చాలా బాగుంటాయి కూడా. అన్ని కూరల్లో వేసుకోవచ్చు. పులుపు అన్నది తగలాలి అనుకున్న ప్రతి కూరలో ఈ ముక్కలు తీసి వేసుకోవచ్చు. చింతపండు అసలు కొన్న అవసరం లేదండి.
కానీ ఈ ముక్కలతో కొన్న అవసరం కాదు, చేసుకోవాలి కొద్దిగా కొద్దిగా ఒక ఇరవై కాయల వరకు చేసుకుంటే మనకు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఐదు కాయలేగా మేము చేస్తున్నాను చూపించడానికి, మళ్ళీ మేము చేసుకుంటాము, ఇంక చూపించక్కర్లేదు కదా అది. ఇదిగోండమ్మా, ఉప్పు పసుపు వేసుకున్నాక ఇలా అనిసేవాళ్ళ, అనిసేసి మూత పెట్టేసుకుంటే కొంచెంసేపట్లో నీళ్ళు వచ్చేస్తాయి అనమాట. ఆ ముక్కలు పిండేసేసి మనం ఎండబెట్టుకోవాలి. కాయలు ముక్కలు చూడండి తడి తడిగా ఉన్నాయి
ఎండ బాగుందండి ఇవాళ, ఈ రోజే ఆరిపోవచ్చు బహుశా తెలిసి, అందుకని కొంచెం పలసగా వేస్తున్నాము. కట్ చేసేటప్పుడు కూడా కొంచెం సన్న ముక్కలు కట్ చేసాం మేము, ఒక రోజులో ఎండిపోవాలని చెప్పి.
చూడండి అమ్మా. అలా ఎండబెట్టేసి మళ్ళీ దానిపైన మళ్ళీ అదే గుడ్డ పరిచేసాం అనమాట. లేకపోతే ఏంటంటే ఏ పడితే లాగేసి మళ్ళీ మీద ఏరిగేసి చాలా దరిద్రం చేస్తాయని చెప్పి అలా చేసామన్నమాట. ఎండితే ఈవేళ ఎండినాయి, లేకపోతే రేపు వేసుకుంటే రేపు ఎండిపోతాయి అనమాట. మంచి ఎండ తగులుతుంది, సూపర్గా ఉన్నాయి. మీరు ఇలా చేసుకొని తింటారు, ఆరోగ్యంగా ఉంటారు. పెద్దమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు. చూడండి అమ్మా ముక్కలు చూడండి ఒకసారి ఎలా ఎండినాయో చూసారా. ఒక్క రోజుకే ఎండిపోయినాయి, గలగలలాడతా అసలు ఒక్క రోజుకే ప్రతిదీ ఎండిపోయింది. ఎండిపోయినాయి ఇవి. కావాలంటే మనం ఇంట్లోనే ఒక దీంట్లో వేసుకొని పక్కకు పెట్టుకుంటే అయ్యే ఇంకా ఉన్నది అయ్యేమన్నా తడిగిడు ఉన్నట్టు ఉంటే ఎండిపోతాయి. ఇక చూడండి ఈ ఎండకి ఎక్కడ ఉంటాయి, ఎలా ఎండిపోయినాయి ఇవి. మీరు ఇలా చేసుకొని, అంటే ఒక్కసారి కాకుండా రెండు మూడు సార్లు ఎక్కువగా చేసుకొని ఎండబెట్టుకొని మనం ఒక కుండలో పె ఒక అది మనం ఒక జాడీలో పెట్టేసుకొని చక్కగా పైన ఉప్పు వేసేసుకున్నాం అనుకో, కొద్దిగా మాత్రం ముక్కలు తీసుకుంటే మనం ఏ కూరలోనైనా వేసుకోవచ్చు. పుల్లగా ఉంటుంది కూర. పుల్లగా అక్కర్లేదు అనుకుంటే ఎంత ఎన్ని ఇన్ని ముక్కలు వేసుకుంటే చాలు. మనకి చింతపండు పేసులో నువ్వు వేసుకుంటే మనకి అంటే పప్పులో పప్పులో కూడా మీరు వేసుకోవచ్చు.
అంటే చింతపండు ప్లేస్లో ఇది వేసుకోవాలి.
పప్పులో ఏమాత్రం ముక్కలు లేదు బాగోదు కదా, పప్పులో వేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది అనమాట. మనకి ఏ గ్యాస్ రమ్మన్నా రాదు అసలు, ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాస్ గ్యాస్ వల్లే మనం సగం పాడైపోతాం. అది కాకుండా లావు అయి కొవ్వు వచ్చిన వల్ల కూడా పాడైపోతాం. ఇది తింటే కొవ్వు కూడా ఉండదు, అసలు కొవ్వు అంటూ ఉండదు. కొవ్వు అని అసలు సంవత్సరం ఏంటి అలా ఉంచుకోవాలి కానీ అన్నాలనే నిలవ ఉంటుంది, ఏం అవ్వదు అసలు.
సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. కాకపోతే జాడీలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి.
జాడి జాడి ఫస్ట్ అడుగున ఒక్కర ఉప్పు వేసుకొని, పసుపు వేసాం కదా, ఉప్పు వేసాం కదా, అంత అవసరం వల్ల ఒకరు ఉప్పు వేసుకొని వంపేసుకొని పైన ఒకరు ఉప్పు వేసుకుంటే సారీ మూత పెట్టుకుంటే జాడి గుడ్డ కట్టేసుకొని మూత పెట్టుకొని ఉంచుకుంటే శుభ్రం కాబట్టినల్లా కాబట్టినప్పుడు అంటు ముట్టప్పుడు ముట్టుకోకుండా మంచిప్పుడు శుభ్రం తీసుకుంటే ఎల్లవేళ మనకు శుభ్రంగా హ్యాపీగా తినడానికి ఎంత వర్షం వచ్చినా కానీ మనం ఏ టమాటాలకి వెళ్ళక్కర్లేదు, దేనికి వెళ్ళక్కర్లేదు. మనకి ఇదే మనకి మన ఒంటిని కాపాడుతుంది, మన కాపాడుతుంది, అంత బాగుంటుంది అనమాట. మీరు నమ్మండి నమ్మకపోండి. ఒక నెత్తలు తెచ్చేసుకోండి, అందులో ఏ టమాటాకాయ వేసుకుంటాం కదా, టమాటాకాయ అవసరం లే, ఇవి వేసుకుంటే చాలు, ఇవి వేసుకుంటే చాలు చక్కగా. ఒకటి గుమ్మడి గుమ్మడి అంటే ఉదయం ఇది మినప వడియాలు పెట్టుకుంటాం కదా, ఆ వడియాలు వండుకునేటప్పుడు ఇవి కొంచెం వేసుకుంటే మన ఎంత కమ్మగా ఉంటుందో అసలు. నేను చెప్పిన ఎన్ను వంకాయ కూరలో వేసుకుంటే ఎంత బాగుంటుందో, ముద్ద వంకాయ తెల్ల వంకాయలు వండుకొని వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట.
నెత్తళ్ళు నెత్తళ్ళలో కూడా.
నెత్తళ్ళు నెత్తళ్ళు వండుకొని నెత్తళ్ళు వేసుకుంటే సూపర్. నెత్తళ్ళు అంటే కొంతమంది తెలియట్లేదు, మెత్తళ్ళు అట. మెత్తళ్ళు వండుకొని వేసుకునే బాగుంటాయి అన్నమాట. అది మీకు ఏది నచ్చితే దాంట్లో ఎందులోనైనా వేసుకోవచ్చు, మనకు నచ్చాలి. నచ్చి వేసుకుంటే ఆరోగ్యంగా ఉండడానికి ఇది చాలా డాక్టర్ అవసరం లే, ఇదే డాక్టర్.